ఒక కొత్త కొత్త పైప్ లైన్ వేసినవా కొత్త కాలువ తవ్వినవా ఒక్క పోని రైతు బంధు పెంచినవా ఒక కార్మికునికి లాభం చేసినవా ఒక ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా ఒక ఆడపిల్ల లగ్గానికి తులం బంగారం ఇచ్చినవా చదువుకున్న పిల్లకు స్కూటీ ఇచ్చినవా మరి ఏం బీకినావు వన్ ఇయర్లో ఏడుకెళ్ళవైనా మరి లక్ష నలభై వేల కోట్లు అడవేనాయి మనం అడగవలసింది గిది కేసీఆర్ సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తే కరెంటు మంచిగా చేసిండు సాగునీరు మంచిగా చేసిండు రోడ్లు మంచిగా చేసిండు తాగునీరు ఇచ్చిండు బ్రహ్మాండంగా సంక్షేమం చేసిండు కార్మికులను కర్షకులను అందరినీ మంచిగా చూసుకున్నాడు ఆఖరి గుళ్ళను కూడా యాదగిరిగుట్ట లెక్క మంచిగా చేసిండు నువ్వు మరి ఒక సంవత్సరంలో లక్ష నలభై వేల కోట్లు అప్పు తెచ్చి ఏం చేసినవరాయ్యా అంటే ఆయనకి తెలియదు ఒకటి మాత్రం చేసిండు ఒకటి మాత్రం నిజాయితీగా చేసాడు ఢిల్లీకి మూటలు మాత్రం జోరుగా మోసాడు లక్ష నలభై వేల కోట్లు మనకు అస్తలేవు కానీ ఢిల్లీకి మాత్రం మంచిగా వేల వేల కోట్ల రూపాయలు సంపుడే సంపుడు కుర్చీ కాపాడుకోవాలి కదా ఆ పని చెప్తాను అందుకే ఇవాళ ఒక తీర్మానం చేద్దాం ఒక నిర్ణయం తీసుకుందాం మీరు ఒక్కరుగా లేరు బహుముఖంగా కార్మిక విభాగం అంటే ఎన్నో అంకాలుగా ఎన్నో భాగాలుగా ఉన్నది ఇవాళ మనం మాట్లాడుకుంటున్నది జనవరి ఇరవై ఇరవై తారీఖు నాడు మనకు మే డే ఉన్నది ముంగట ఫస్ట్ మే మే డే నా రిక్వెస్ట్ రాంబాబు అన్నతో ముందుగా మనం ఏం చేద్దామంటే మీరు ఇవాళ క్యాలెండర్ తీస్తున్నారు కానీ ఈ క్యాలెండర్ ఉత్త క్యాలెండర్ తేదీలు చెప్పే తారీఖులు చెప్పే క్యాలెండర్ కావద్దు ఇది పోరాటాలు చేసే క్యాలెండర్ కావాలి ఏ నెలలో ఏ పోరాటం చేస్తామో చెప్పే క్యాలెండర్ కావాలి నేను మిమ్మల్ని కోరేది దయచేసి ఆటో డ్రైవర్లకు హామీలు ఇచ్చింది ఏం చెప్పిండ్రు ఆటో వాళ్ళని కాపాడుకుంటాం కడుపులో పెట్టుకుంటాం అన్నారు ఇలా ఎక్కడ దాన్నో అక్కడ దాన్ని ఇలా మొత్తం ఓఆర్ఆర్ అవతల తంతే ఓఆర్ఆర్ అవుతలు వాడాలన్నట ఓఆర్ఆర్ లోపల ఉండొద్దట ఇక మీరు బతకద్దట వంద మంది వచ్చినా సరే ముఖ్యమంత్రి ఇష్టం ఉన్నట్టు నడవాలంట తప్ప ఆటోలలోకి బతుకు తెరువు లేకుండా చేస్తాను పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు బోర్డు అన్నాడు ఇంకేందో అన్నాడు ఇంకేందో అన్నాడు ఇప్పటివరకు ఏది గతి లేదు నేను మా రాంబాబు అన్నతో రిక్వెస్ట్ చేసేది మా బీఆర్టీ రూప్సింగ్ గారితో మిగతా మిత్రులతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి మే ఫస్ట్ లోపల పదిహేను రోజులకు ఒక ప్రోగ్రామ్ తీసుకోండి పదిహేను రోజులకు ఒక ప్రోగ్రామ్ ఆటో డ్రైవర్లు ఒక ప్రోగ్రామ్ రెండవది గిగ్ వర్కర్స్ గిగ్ వర్కర్స్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అంటారు అంటే ఏంటిది అంటే ఏంటిదంటే ఇప్పుడు మీరు ఇళ్ళలో కూర్చొని స్విగ్గీ బటన్ మొత్తంగానే స్విగ్గీలో ఇవాళ మీ పిల్లలకి ఎరికే ఒక బటన్ మొత్తంగానే ఏ కూర కావాలంటే ఆ కూర వస్తుంది జెప్టో అని కొట్టంగానే వాళ్ళు ఇంటికి వాడు తెచ్చి మీరు కూరగాయలంటే కూరగాయలు మీరు ఏం మర్చిపోతే కాదు వెంటనే తెచ్చిస్తాను జొమాటో ఇంకేమేం పాడనే అసలు నాకు తెల్ల నా ఫోన్లో లేవు మా పిల్లలకి ఎరికే అగో అదే ఉన్నాయట డన్జో గిన్జో ఏమి ఉన్నాయట అందులో ఒకరిద్దరు లేరు నేను చెప్పే చిన్న ముచ్చట కాదు వాళ్ళు ఎంతమంది ఉంటారు ఎరికాయను అసలు పిల్లలు చదువుకున్న నాలుగున్నర లక్షల మంది ఉన్నారు ఒక్కడు కాదు ఇద్దరు కాదు నేను రిక్వెస్ట్ చేస్తున్న రాంబాబు అన్న మా నగేష్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇదే తెలంగాణ భవన్లో ఎందుకంటే నాకు యాదికుంది ఎలక్షన్ల ముందు నేను వీళ్ళతో కూర్చున్నా ఈసారి అధికారంలోకి రాగానే చేద్దాం తమ్మి వెల్ఫేర్ బోర్డు మనమే పెడదాం గిగ్ వర్కర్స్కు ప్లాట్ఫామ్ వర్కర్స్కి అని నేను చెప్పిన వాళ్ళు ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు మనం చూసి కాపీ కొట్టి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఆయనను కూర్చోబెట్టి ఆయన చుట్టూ వీళ్ళని కూర్చోబెట్టి ఏ మేము వస్తానే ఉన్నాం రాగానే తెల్లారో చేద్దామన్నారు మరి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయా రాహుల్ గాంధీ లేడు ఇందిరాగాంధీ లేదు సోనియా గాంధీ లేదు ఎవడు పత్తలేడు అందుకే నేను అనేది ఆ రాహుల్ గాంధీ గారికి యాద్ చేయాలంటే మనమే ముంగట పడాలి మనమే గిగ్ వర్కర్స్ని ఇదే భవన్లో మొదల మీటింగ్ పెట్టాలి మే ఫస్ట్ లోపల మే ఫస్ట్ లోపల బడ్జెట్ పెట్టేది ఉంటుంది ఫిబ్రవరి మార్చిలో ఫిబ్రవరి మార్చ్లో బడ్జెట్లో పెట్టాలి ఆటోదైనా గిగ్ వర్కర్స్దైనా ఇద్దరి అంశం కూడా బడ్జెట్లో పెట్టాలి లేకపోతే కౌన్సిల్లో మసూనాచారి గారి నాయకత్వంలో శాసనసభలో కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కలిసి కొట్లాడతాం మీకోసం అట్లాగే బడ్జెట్లో పెట్టడమే కాదు మే ఫస్ట్ కార్మిక దినోత్సవం వరకు ఖచ్చితంగా అమలు కూడా జరగాలి మీకు న్యాయం జరగాలి దానికి తగ్గ విధంగా కార్యాచరణ రూపొందించాలి నేను మీతో కోరేది ఏంటంటే రెండే తీసుకుందాం ఇక్కడొక్క తీసుకుంటే కూడా ఇమీడియట్గా పని కాదు ఆటో డ్రైవర్లో తీసుకుందాం ఆటో సంక్షేమ బోర్డు ఎందుకంటే వాళ్ళు ఆరేడు లక్షల మంది ఉన్నారు వాళ్ళు ఒక ఆరేడు లక్షల మంది ఉన్నారు అదేవిధంగా గిగ్ వర్కర్స్ కూడా వాళ్ళు నాలుగైదు లక్షల మంది ఉన్నారు ఈ రెండు అంశాలు మే ఫస్ట్ లోపల తీసుకుందాం ఫిబ్రవరిలో ఏం చేయాలి మార్చిలో ఏం చేయాలి ఏప్రిల్లో ఏం చేయాలి మీరు ఆలోచన చేయండి సీనన్నను చారన్నను మిగతా కార్మిక విభాగాల నాయకులను నేను కోరేది ఒకటే ఆటో వాళ్ళ సమస్య నాకేంది నేను అమాల యూనియన్ నాయకుని అంటే కుదరదు ఒక కాకికి కష్టం వస్తే పది కాకులు ఎట్లా వాళ్తాయో మీరు కూడా అట్లా వాళ్ళాలి మీది కాకియే వాళ్ళది కాకియే మీరు మీరు ఒకటే నేను ఆ కాకి వేరు ఈ కాకి వేరు నేను చెప్పేది అంటే నేను ఏమంటున్నా అంటే ఒక కాకి ఒక కాకి బాధపడి కింద పడితే అన్ని కాకులు ఉరికి వేల కాకులు ఉరికి వచ్చి కా ఒక ఒక లొల్లు పెట్టి ఊరంతా చూసేటట్టు చేస్తాయి ఒక గట్లనే ఒక కార్మికుడికి కష్టం వస్తే మిగతా వాళ్ళు ఎన్న కావచ్చు ఏ బోర్డు కావచ్చు ఏ సంఘం కావచ్చు అందరం పోవాలి అందరం తలుక్కుంటేనే తెలంగాణ ఉద్యమం అయింది సింగరేణి కార్మికులు ఒక్కళ్ళు అనుకుంటే ఐదు దక్షిణాది రాష్ట్రాలకు కరెంట్ కట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఒక గట్లు ఉంటే మనం గట్టిగా అనుకుంటే గట్టిగా తగులుకుంటే ముమ్మాటికి లాభం జరుగుతుంది అందుకే మీతో ప్రార్థన ఈ రెండు సబ్జెక్టులు తీసుకుందాం కార్మిక దినోత్సవం లోపల అమలు చేయాలని పెడదాం మీరు జిల్లాల వారీగా తీసుకుంటా అంటే జిల్లాల వారీగా ప్రోగ్రామ్ తీసుకుందాం దాంతోపాటు రాంబాబు గారితో రూప్సింగ్ ఉన్న ప్రార్థన ముప్పై మూడు జిల్లాలలో ఇవాళ అందరికంటే ఉధృతంగా మన విద్యార్థి విభాగం కంటే కూడా ఉధృతంగా ముందుకు ఉండాల్సింది మీరు ఎందుకంటే అందరికంటే ఎక్కువ దెబ్బ తగులుతుంది మీకు కాబట్టి ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో కొత్త కమిటీలు వేసుకుంటానంటే వేసుకోండి లేదా ఎక్కడన్నా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయంటే పూడ్చుకోండి కొత్త వాళ్ళను గట్టిగా ఉన్న వాళ్ళను కొట్లాడే పోరాట పటిమ ఉన్న వాళ్ళను అంటే కేసులు పెట్టిండి పీసులు పెట్టిండి అంటే భయపెట్టే వాళ్ళు అయితే వద్దు భయపెట్టే వాళ్ళు ఇంట్లో ఉండరు కొట్లాడేటోళ్ళు రేవంత్ రెడ్డికి సుక్కలు చూపెట్టేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావాలి ముంగట్టిలో వాడాలి కేసులకు భయపడదు కేసులకు భయపడితే మనం నాయకులు నాకు అర్థం కాదు ఇంకొకటి చెప్తున్నా ఎవరి మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద నాయకులు అవుతారు ముందే చెప్తున్నాను ఎవలెవల మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అవుతారు కాబట్టి ఎన్ని ఎక్కువ కేసులు అయితే అంత మంచిది అనుకోవాలి అర్థమైందా కాబట్టి అట్లాంటి వాళ్ళు ముందుకు రాన్రీ పోయింది అధికారం మాత్రమే పోరాట పటిమ కాదు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే చార్స బీస్ హామీలు యాద్ చేద్దాం గుర్తు చేద్దాం ఎంబడబడదాం ఈ నాలుగేళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టే బాధ్యత మా కార్మిక విభాగం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మీకు ఎప్పుడు ఏ అవసరమున్నా ఎప్పుడు ఏ అవసరమున్నా మన పార్టీ లీగల్ సెల్ ఉన్నది పార్టీ నాయకత్వం మొత్తం మీకు అండగా ఉంటుంది మీకు తెలంగాణ భవన్ ఇది తెలంగాణ భవన్ కాదు ఇలా ఇది తెలంగాణ జనతా గ్యారేజ్ ఇది ఇక్కడ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు ఏ సమస్య ఉన్నా నేరుగా ఇక్కడికి రావచ్చు రావుల రెడ్డి అని ఉంటాడు మిగతా నాయకులు అందరం కూడా ఉంటాం మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా దయచేసి రండి మాకు వచ్చి చెప్పండి న్యాయపరంగా కొట్టాడాల్సి వస్తే న్యాయపరంగా కొట్లాడతాం ప్రభుత్వంతో కొట్టాడాల్సి వస్తే ప్రభుత్వంతో కొట్లాడతాం మేనేజ్మెంట్లతో కొట్టాడాల్సి వస్తే మేనేజ్మెంట్లతో కొట్లాడతాం ఎవరిని వదిలిపెట్టమనే మాట తప్పకుండా కార్మికులకు అండగా ఉంటామనే మాట మళ్ళొక్కసారి తెలియజేస్తూ మీరు లేవకుండి క్యాలెండర్ ఆవిష్కరణ ఉన్నది అది చేసుకొని అందరం ఇక్కడి నుంచి కదులుదామని చెప్పి తెలియజేస్తూ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత థ్యాంక్ యూ